ఎక్కడున్నా కుమారి? కుమారి, మరి పైపులన్నీ మంచి కనెక్షన్లు ఇచ్చావా?
ఇచ్చాను.
సాయంత్రం బొడ్డు పరిస్థితి కావచ్చు కదా, మంచి కనెక్షన్లు ఇవ్వకపోతే మళ్ళీ ఇబ్బందే.
చూసుకోండి, నేను ఇచ్చాను. మీరు
బాగుందిలే, ఇక్కడ కనెక్షన్ బాగుంది, కనెక్షన్ ఎక్కువ ఇచ్చావు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఏదో వ్యూస్ కోసమో లేకపోతే ఇంకొకలా కాదండి, దయచేసి మీరైతే అలా అనుకోవద్దు. ఎందుకంటే నేను డ్యూటీ చేసుకోవాలి, ప్లస్ ఇక్కడ తోట కూడా చూసుకోవాలి కాబట్టి నాతోటి కొంచెం ఇబ్బంది అవుతుందండి. అందుకని ఇప్పుడు వచ్చిందంటే నేను 7 గంటలకి డ్యూటీకి వెళ్ళిపోవాలి. అందుకని మరి నాకైతే అవ్వట్లేదు. మరి డ్యూటీని ఇది చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని స్టార్ట్ చేసి కుమారికి ఇచ్చేసాను అనుకో, కొంతవరకు అయినా నేను ఉంటాను కదా, తర్వాత ఉన్నది కుమారి కలుపుతుంది. జాగ్రత్త కుమారి, జాగ్రత్త, పాములు ఉంటాయి, ఎలా పడితే కుమ్మికి వెళ్ళిపోకు. అయితే కొంతవరకు నేను చూసుకుంటే కొంతవరకు కుమారి చూసుకుంటుంది కదండి. అందుకని చెప్పేసి మళ్ళీ మా ఓనరు 7 గంటలకి ఫోన్ చేసేస్తారు. ఫోన్ చేసి ఎక్కడున్నావు బాలాజీ అని చెప్పేసి అయితే అడుగుతారు. ఇప్పుడు ఊర్లోనే నేను డ్యూటీ చేస్తున్నాను కాబట్టి ఆ పరమేశ్వరుడి దయ వల్ల చాలా కొంచెం సేఫ్టీగా ఉందండి. పొన్నూరు ఇన్నాళ్ళు సీమల వలస వెళ్ళేవాడిని, వెళ్తే కొంచెం ఇబ్బందిగా ఉండేది. కుమారి, పెట్రోల్ పోసేద్దామే. ఆ గల్లతే ఇక్కడ పెట్టు, గల్ల ఇక్కడ పెట్టు, పట్టుకో. మరి ఇన్నాళ్ళు ఒక్కలమే చేసేవాళ్ళమే, అంటే డ్యూటీ చేయకపోతే ఏదైనా చూసుకోవచ్చు అండి. డ్యూటీ చేయాలంటే చాలా కొంచెం ఇబ్బంది, యువతలు అటు చేయాలి ఇటు చేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మీరు అంటారు బాలాజీ గారు ఎందుకు ఇంతగానో కష్టపడాలి అని అనొచ్చు. ఎందుకంటే మరి ముడుకుల్లో కష్టం ఉన్న అది బలం ఉన్నంత వరకు కదండి ఎవరమైనా కష్టపడాలి. అందుకని నా బాధ.
నిండిపోయింది కుమారి. తర్వాత బాటిల్తోనే ఉంచుతాను. కుమారి.
సరే.
బాటిల్తోనే ఇక బాటిల్ నింపేస్తాను. తర్వాత ఫుల్ ట్యాంక్ చేసేస్తే సరిపోద్ది. అక్కడ బాటిల్ ఉంటుంది చూడు.
ఇగో బావా.
బాటిల్ ఉందా? పెట్రోల్ దాలే. ఇది నింపేసి ఉంచేస్తాను. పెట్రోల్. ఆందోళన వెళ్తే తెచ్చుకోవాలి కుమారి.
తెచ్చుకో.
పెట్రోల్. సరిపోద్దిలే కుమారి. ఇగో ఇది మూతెట్టు, అక్కడ పెట్టు. చూడు, కనిపించినట్టు అట్టకు కప్పి ఆవిరైపోద్ది. మనం ఏడే మనం ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఈ క్యాను ఉంచుదాం, సరేనా?
అలాగే.
ఆంధ్ర వెళ్ళిపోతే ఎప్పుడైనా వెళ్తే ఇక్కడ తీసుకుందాం పెట్రోల్.
సరే.
శివా. రెంచీలు రెంచీలు ఉంటే చూడు, రెంచీలు.
రెండు 12 13.
12 13, 16 7. పద. ఏమే?
బావ కింద చూసుకున్నాడండి, జాగ్రత్త, పాములు గట్ట.
కేనేడుకుంది నాకు.
బావా, వెన్నెల బాగా వచ్చింది. చందమామ చూడండి ఎంత బాగుందో.
ఆ?
చందమామ చూడు బావా, ఎంత బాగుందో. వెన్నెల బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
గొయ్యిలో ఎంత నీళ్ళు ఉన్నాయో లేవో. ఏం బావ ఇలా చేస్తున్నారు? బొడ్డు
బడ్డు చలికి మొత్తం వంగిపోయింది కుమారి.
కర్ర కట్టేసినట్టు అయిపోయింది కదా.
కర్ర కట్టేసింది ఇది, అందుకని చెప్పిన మాట వినట్లే.
తిన్నా చేస్తున్నారా?
గట్టి పట్టుకో.
బావా జాగ్రత్త జాగ్రత్త, పాములు గట్ట ఉంటాయి, జాగ్రత్త దిగు.
అలాగే అలాగే.
రాయిలు గట్ట తగినేస్తారు. ఈ చలికాలంలో అసలు నొప్పి ఎక్కువ.
కుమారి బాగా చూపించు. ఓ అంత మేరతో వస్తుంది కుమారి, తీయాల.
పారతం తీయాలి కదా అయితే.
పారతో మంచి నీటి తీయకపోతే మరి ఫుట్బాల్ అందదు. అది కిందకి వెళ్ళి తీయాలి మనట్లాగే.
తీయండి మరి.
పెట్రుంటే మొత్తం బురద అయిపోద్ది. ఇంకో కుమారి దగ్గర.
బావా బావా జాగ్రత్త, ముళ్ళు గట్ట ఉంటాయి, గాజు పెంకులు ఉంటాయి, జాగ్రత్త దిగు.
అలాగే అలాగే.
జాగ్రత్తగా అడుగేయండి.
ఎక్కించు. శివా.
బురద బాగా ఉంది కుమారి.
ఉంటుంది మరి.
ఉందా?
ఉంటుంది ఉంటుంది.
బురద బాగుంది, పారకు రావట్లేదు.
చేతం తీసేత్తరా?
పారకు రావట్లేదు మరి.
చాలదు గొయ్య.
సరిపోద్దిలే, చూద్దాం మరి కొంచెం తీసిస్తే.
చూడండి, ఫుట్బాల్ దిగుతుందో దిగదో.
సరిపోదులే కుమారి.
సరిపోద్దా?
సరిపోద్ది కానీ ఇది బాగా టైట్ అయిపోయింది కుమారి.
అవును, కరకట్టేసినట్టు.
చలికి. ఈ ఫుట్బాల్ కరగట్టేసింది, చెప్పిన మాట వినట్లేదు. ఓకే. గొప్ప నేను అదర కొట్టేస్తా.
ఇదిగో.
బకెట్. ఇదిగో ఆ పార అక్కడ పెట్టు. అక్కడికి.
నిండిపోయింది బా. బావా, కొత్తపేట స్వాములు ఉన్నారు బావా, ఇంకా వెళ్ళలేదు కొండకి.
వెళ్ళలేదు, వెళ్ళలేదు, ఇంకా వెళ్ళలేదు. అగో వినిపిస్తుంది కదా.
మన భవానీలు కూడా వెళ్ళలేనట్టుంది.
వెళ్ళలే, ఎందుకంటే ఇంకా వీళ్ళు 15, ఇది 26న కల్లా వెళ్తారు కొండకి మన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వెళ్తారో మాకు తెలియదు కానీ కొత్తపేటలో.
అయ్యప్ప స్వాములా?
శివా, చలికి స్టార్ట్ అవ్వట్లేదు.
<laughs> మంచు పడిపోయింది బాగా. బావా, మంచు పడిపోయిన ఉంది.
తీకు. స్టార్ట్ అయిన తర్వాత.
తోట అయిపోయినట్టుంది బావా.
తోట అయిపోయింది. ఇక్కడ ఇది వెయ్యాలి మరి మట్ట.
లేకపోతే జారిపోద్ది కదా బావా.
మరి తెలిసి మరి ఇంకేం చేస్తావు? మరి తిరిగి నాకు చెప్తావు.
మరి చెప్పకపోతే ఎలాగవుతుంది?
చెప్పకపోతే ఏంటంటే అడిగినప్పుడు మరి చెప్తావు ఏంటి? పైకి పోతే ఏటనుకో తెలుసా? 3000 రూపాయలు పోతాయి.
అది నాకు తెలీదు, మర్చిపోయాను నిన్న పెట్టడం.
మరి ఇప్పుడు ఎలా సమాధానం చెప్పు నువ్వు?
గబుక్కు గుర్తొచ్చింది.
బుర్ర లేదు కాబట్టి దీనికి.
బాగా ఫుల్గా వస్తుందిలే వాటరు.
అటు వెళ్ళిపోయినట్టుంది.
ఆ చివరికి వెళ్ళినట్టుంది.
కుమారి.
బావా.
ఇక ఇంతే, ఇక ఏదైనా అందించడం, చేయడం, లైట్ గట్ట చూపించడం గట్ట నీ పని ఉంటుంది కదా. ఇక మరి నీ అవసరం లేదు అంటే తర్వాత నువ్వు త్వరగా వంట గట్ట చేసి పాపకి దిగబెట్టేసి త్వరగా రా. మళ్ళీ ఈ లోపు ఓనర్ ఫోన్ చేస్తే మళ్ళీ నేను వెళ్ళిపోవాలి. అర్ధరాత్రి వదిలేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం పని చేసి ఒకరితో మాట్లాడకూడదు. నువ్వు త్వరగా వెళ్ళు, సరేనా?
సరే, సరే. బావా.
ఓయ్.
పాపతో టీ పంపిస్తాను క్యారేజ్ కట్టి.
అలాగే, అలాగే, అలాగే. అలాగే. ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే కలిసింది మనకి. ఇటు సైడు, అటు సైడు నాలుగు నాలుగు కలిసాయండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. కొంచెం వైట్ వైట్గా అయితే వెదర్ అలా వస్తుంది. ఇంకా సూర్యుడు ఉదయించలేదు. టీ తెచ్చావా? ఏమమ్మా, ఇప్పుడు లేసావేటమ్మా? ఇటు, ఇటు, ఇటు వచ్చి దీని మీదకి వచ్చి వెళ్ళిపోయావా? కొత్తగా గోశాల కట్టారు కదా మాయ్యాలు. సరేలే, నీకు లేట్ అయిపోద్ది. ఇగో ఈ జామ పండు పెద్దది, ఇగో స్నాక్స్కి తీసుకుని వెళ్ళిపో నాన్న. చూడు, ఇగో. అయ్యి అమ్మ, నాకు టీ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు. అది అమ్మకు త్వరగా వచ్చేయమను, డ్యూటీకి లేట్ అయిపోద్ది, సరేనా అమ్మలు? జాగ్రత్త, వెళ్ళిపో.
శివ. ఇంజిన్లో పెట్రోల్ అయిపోద్దండి. మరి మధ్యలో వేయకపోతే ఇంజిన్ ఆగిపోద్ది. ఇగోండి పెట్రోలు. ఇదైతే ఇప్పుడు పొయ్యాలి, లేదంటే అర్జెంటుగా ఆగిపోద్ది. శివ. చూడండి, ఇప్పుడే అన్నాను మీకు, జస్ట్ ఆగిపోయింది చూడండి. పెట్రోల్ వేయకపోతే టక్మని ఆగిపోద్ది. మొత్తానికి ఆయిల్ అయితే అయిపోయిందండి. మరొకసారి స్టార్ట్ చేసేయాలండి, ఆగిపోయింది కాబట్టి. ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే కలిసింది, సగం అయితే కలిసిందండి. ఎప్పుడు మన ఇంజిన్ అయితే సగం కలిసేటప్పటికి ఫుల్ ట్యాంక్ అయితే సగం అండి. సగం నుంచి ఇంకో ఫుల్ ట్యాంక్ చేస్తే సగం కలిసిపోద్ది. ఇప్పుడు మాకు అర్థమైపోద్ది సగం కలిస్తే ఇంజిన్ ఆగిపోద్దని. కాకపోతే ఇంతలోనే గీతమ్మ రావడం, టీ తాగడం కొంచెం లేట్ అయిపోయింది, అందుకనే ఇంజిన్ అయితే బంద్ అయిపోయింది. ఇప్పుడు నాకైతే డ్యూటీకి అయితే టైం అయిపోయింది. మన గీత అది కుమారి వస్తే ఎమ్మటే వెళ్ళిపోవడమేనండి, లేట్ అయిపోతుంది ఇప్పటికే. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇగో నాలుగు ఇట్లు తిప్పేసానండి. తిప్పేసి ఏమొచ్చేసి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను. కుమారి అయితే రాలేదు, మరొక 5 నిమిషాల్లో రావచ్చు. కాకపోతే నేను ఇటు వెళ్తే ఆమె ఇటు రావచ్చు. పాపను దిగబెట్టేసి మా ఓనర్ అయితే రెండు సార్లు అయితే నాకు ఫోన్ చేశారండి. అందుకనే బాగుండదు కదా, మాట పోద్ది. ఇక ఇక్కడ వరకు ఉంది, ఇంజిన్ అయితే కొడుతుంది, కొట్టని పర్వాలేదు. నేనైతే మాత్రం వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఇగో స్నానం కూడా చేస్తాను, బట్టలు గట్రా ఇక్కడే ఆరేసాను, ఇక్కడే స్నానం చేసుకున్నాను. మరి ఎందుకంటే కష్టపడాలి కదండి, మీకు తెలిసిన విషయమే. ఇక్కడ ఆరేసాను లుంగి కూడాను. వెళ్ళిపోతున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే దయచేసి చేసుకోండి.